పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి
నువ్వు నీ అమ్మ కింద పడతాడు.
కురిపించవే కరుణాంబురాశి చతుర.
కూర్చో, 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 కూర్చో. వీడియోలో వస్తున్నా, కూర్చో. అరే నిహాల్.
కురిపించవే కరుణాంబురాశి జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో. मराठमोळी थोडीशी साधी भोळी, स्वॅग तिचा भारी, बायको पाहिजे नखरेवाली. मराठमोळी थोडीशी साधी भोळी, स्वॅग तिचा भारी, बायको पाहिजे नखरेवाली.
మూడవ చరణం చదువుతున్నాను. నేను ద్రోణాచార్యుని పాత్ర తీసుకున్నాను. నేను కౌరవులకు పాండవులకు గురువుని. శిష్యుడి విజయం గురువుకు గౌరవం. విద్య అంటే శక్తి కాదు, సమతాభావం. గురువు పట్ల భక్తి ఉన్నవాడు ఎన్నటికైనా విజయం సాధిస్తాడు. నా ప్రియమైన శిష్యుడు అర్జునుడు. Thank you.
అశ్వత్థామను. నా తండ్రి గౌరవం కోసం నేను ప్రాణం ఇస్తాను. పాండవులు నా తండ్రిని చంపి మోసం చేసి చంపారు. నా తండ్రిని మరణమే నా కారణం. వారందరికీ శిక్ష తప్పదు. Thank you.
పాండవులలో మూడవ వాణ్ణి, శ్రీకృష్ణుడి మార్గదర్శి. యుద్ధభూమి నన్ను పిలుస్తుంది. ధర్మం కోసం పోరాడమే నా కర్తవ్యం. అది పాండవుడిగా నా గౌరవం. Thank you.
నేను నకులుని, పాండవులు చివరి వారిని, ధైర్యవంతుని. నా చాతుర్యత నా గొప్ప కుటుంబానికి ప్రతీక. Thank you.
పాండవుల తండ్రిని. యుద్ధం కోసం యుద్ధం కన్నా శాంతి గొప్పది. రాజ్యం కన్నా న్యాయం శాశ్వతమైనది. Thank you. వీరులలో పరాక్రమి. ధర్మం కోసం, మాట కోసం నేను ఏదైనా త్యాగం చేయగలను. సూర్యదేవుడి ఆశీర్వాదంతో పుట్టిన నేను, నా నిజాయితీయే నా ఆయుధం. Thank you.
అతిపెద్ద శక్తివంతుడిని. నా ఆలోచన శక్తి, నా బలంతో ధర్మం గెలుస్తుంది. నేను శత్రువులను జయింపచేయడమే నా పని. పాండవుల గౌరవం నా ధర్మాన్ని, దాన్ని ఎవరు జయించలేరు. Thank you.
నా గంగపుత్రుడైన దేవవ్రతాన్ని నాలుగు దిక్కుల భూమిని ఆకాశాన్ని సాక్షులుగా చేసి నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాను. ఎవ్వరిని వివాహం చేసుకోను. సంతానహీనుడుగానే జీవిస్తాను, మరణిస్తాను. Thank you.
నా పేరు ధర్మరాజు. పాండవులలో పెద్దవాడిని. ధర్మానికి ప్రతిరూపాన్ని. నిజమే నా ఆయుధం. ధర్మమే నా శక్తి. అసత్యంతో గెలవడం కన్నా ధర్మంతో ఓడిపోవడమే నాకు గర్వం. మాతా పిత గురువు వారిని గౌరవించడం నా ధర్మం. వారి ఆశీర్వాదం నా విజయానికి మూలం.
హస్తినాపుర రాజు దివ్య దృష్టి అయిన విశ్వ ప్రాంతాన్ని భగవంతుడు నాకు దివ్య దృష్టిని ఇచ్చాడు. మహాభారత యుద్ధ సమయాన్ని నాకు కనిపిస్తున్నాయి మహారాజా. పాండవులు కౌరవులు ఇద్దరు క్షత్రియులు, కానీ ధర్మం పాండవుల వైపే ఉంది. Thank you.
నా తండ్రి ధృతరాష్ట్రుడు, నా తల్లి గాంధారి. అహంకారం ఉంటే మంచి, అహంకారం మనిషిని మోసం చేస్తుంది.
ఆగండి.
అహంకారం మనిషిని మోసం చేస్తుంది.
I am N. Harshavardhan from 9th class. My role is ధృతరాష్ట్రుడు. నేను హస్తినాపురానికి రాజు ధృతరాష్ట్రుడిని.
అరే రే రే రే, నా నూనె.
నేను హస్తినాపురానికి రాజు ధృతరాష్ట్రుడిని. నేను కౌరవులు పాండవులు ఇద్దరికి సమానమైన తండ్రిని. నా కళ్ళ వెలుగు కోల్పోయినా నా మనసు నా రాజ్యాన్ని పాలించింది. ధర్మం తెలిసిన నా కుమారుని పట్ల ప్రేమ నన్ను బలహీనుడిని చేసింది. Thank you.
I am from seventh standard. నేను కృష్ణుడిని. ప్రేమ, జ్ఞానం, ధర్మానికి ప్రతీకుణ్ణి.
యుద్ధ వంశానికి రాజకుమారుడిని నేను. నువ్వు చేసిన కర్తవ్యం కోసం కర్తవ్యం చేసిన ఫలితం గురించి ఆలోచించవద్దు. నేను మార్గం మాత్రమే చూపిస్తాను, నిర్ణయం మాత్రం మీదే. Thank you.
నేను పాంచాల రాజు ద్రుపదుణ్ణి. నా రాజ్యం పాంచాల రాజ్యం. ద్రోణాచార్యులు నా స్నేహితులు, కానీ అవమానాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ధర్మం కోసం పోరాడడం నా కర్తవ్యం. అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
నేను సహదేవుణ్ణి, ధైర్యవంతుణ్ణి, నిజాయితీవంతుణ్ణి. విజ్ఞానం, ధైర్యం, నిజాయితీ ఇవే నా ఆయుధాలు. విజ్ఞానం లేని, నిజాయితీ లేకుండా యుద్ధం విజయవంతం కాదు.
పాండవులలో రెండవ వాణ్ణి. నా అన్న దుర్యోధన అంటే నాకు ధర్మం.
గట్టిగా
యుద్ధం కోసం యుద్ధం వస్తే నేను వెనకకి వెళ్ళను. Thank you.